ఎట్టి పరిస్థితుల్లోని ఇతరులకు దానం చేయకూడని మూడు వస్తువుల గురించి మీకు తెలుసా? అవి దానం చేయడం వల్ల మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం తగ్గుతుంది, సంపద తరుగుతుంది, ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతాయి, అప్పుల బాధలు ఎక్కువైపోతాయి. అయితే ఏంటి ఆ మూడు వస్తువులు అని తెలుసుకోవాలంటే వీడియోని పూర్తిగా చూడండి. సరే, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. మన శ్రీ పంచమి పూజా నెట్లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉంటుందండి. ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు, లేదు అంటే డబ్ల్యూడబ్ల్యూ డాట్ శ్రీ పంచమి పూజా నీడ్స్ లో ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. All over India shipping available ఉంది. వాట్సాప్ లో ఆర్డర్ చేసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జ్ అనేది సపరేట్ గా ఉంటుంది. అదే మీరు వెబ్సైట్ లో ఆర్డర్ చేసుకుంటే ఫైవ్ హండ్రెడ్ బిలో అయితే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అదే ఫైవ్ హండ్రెడ్ అబోవ్ అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వచ్చేస్తుంది. డెలివరీకి four to ten working days అనేది పడుతుంది. అలాగే మనకి ఈ డిసెంబర్ ఇయర్ ఎండింగ్ సేల్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇది ఎప్పుడు ఇయర్ ఎండింగ్ సేల్ స్టార్ట్ అవుతుందంటే రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారంతో ప్రారంభమయ్యి మనకి తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారంతో ఎండ్ అవబోతుంది. డైలీ నేను షార్ట్స్ లో అనేవి మీకు ఏమిటి ఆఫర్స్ ఉన్నాయని పెడతాను. వన్ వీక్ అయిపోయిన తర్వాత మీరు చక్కగా హ్యాపీగా ఆర్డర్స్ అనేవి ఒకేసారి ప్లేస్ చేసుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనే మిస్ అవ్వకండి. అలాగే వన్ వీక్ ఎవరైతే నాకు ఆ షార్ట్స్ లో కానీ ఇక్కడ కానీ కమెంట్స్ నాకు మీ పేరు అలాగే మీరు ఎక్కడి నుంచి ఆ నాకు కమెంట్ పెడుతున్నారో నాకు అక్కడ తెలియజేస్తే వన్ వీక్ అయిన తర్వాత లక్కీ డ్రా అనేది తీస్తాను. అందులో మీకు ఒక సర్ప్రైజింగ్ గిఫ్ట్ కూడా ఉండబోతుంది. అందుకని లేట్ చేయకుండా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ క్లిక్ చేసుకుంటే మీకు నేను పెట్టిన నోటిఫికేషన్స్ అన్ని మీకు వస్తాయి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన హిందూ సాంప్రదాయంలో మన ఇంట్లో ఉండే ప్రతి వస్తువును మనం లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉంటాం. లక్ష్మీదేవి స్వరూపంగా మనం వాటిని పూజిస్తూ ఉంటాం. మనం ఎప్పుడైతే ఈ యొక్క వస్తువుల్ని మన ఇతరులకు దానం చేశామో మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం తగ్గుతుంది, లక్ష్మీ కళ తగ్గుతుంది, సిరి సంపదలు తగ్గుముఖం పడతాయి. అయితే ఏ వస్తువులను దానం చేయకూడదో తెలుసుకుందామా? మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు ఎప్పుడూ చెప్తూనే ఉంటారు, ఇది ఇది ఇవ్వకూడదు, ఈ సమయంలో ఇది ఇవ్వకూడదు, అది అరువుగా ఇవ్వకూడదు, ఇది దానం చేయకూడదు అని చెప్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మన దగ్గర పెద్దవాళ్ళు ఉండట్లేదు, అన్నా కూడా చాలా న్యూక్లియర్ ఫ్యామిలీస్, సింపుల్ ఫ్యామిలీస్ అయిపోయాయి. అందుకని చాలా మందికి తెలియక ఇవి ఇచ్చేయడం వల్ల ఇబ్బందులు పాలవుతున్నారు.
అయితే ఇప్పుడు నేను ఆ విషయాలు ఏంటో తెలియజేస్తాను. తప్పకుండా నచ్చితే ఫాలో అయ్యి చూడండి, మార్పు మీకే తెలుస్తుంది. మొదటిది, సంధ్యా సమయంలో అంటే సాయంత్రం ఐదున్నర ఆరు దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోని ఎవరికి కూడా పాలు, పెరుగు, వెన్న, నెయ్యి ఇలాంటి వస్తువులు ఎప్పుడూ కూడా దానంగా ఇవ్వకూడదు. చాలా మంది పక్కింటి వాళ్ళు కానీ ఎదురింటి వాళ్ళు కానీ ఆ మజ్జిగ తోడివ్వండి, ఆ కొంచెం పెరుగు తోడేయడానికి ఇవ్వండి, లేదంటే మా ఇంట్లో సడన్ గా గెస్ట్లు వచ్చారు కొంచెం పాలు ఉంటే ఇవ్వండి, పెరుగు ఉంటే ఇవ్వండి, వెన్న ఉంటే ఇవ్వండి, నెయ్యి ఇవ్వండి అని అడుగుతూ ఉంటారు కొంతమంది. ఎట్టి పరిస్థితుల్లోని ఇవ్వకండి. సాయంత్రం ఆరు తర్వాత లేదా నిర్మోహమాటంగా చెప్పేయండి, మా దగ్గర నిండుకున్నాయి, లేవు అని చెప్పండి, నిండుకున్నాయి అని చెప్పండి, వాళ్ళకి అర్థమైపోతుంది. కొన్ని కొన్ని విషయాలు ఆ మనం చెప్పాలండి ముఖం మీద, తప్పదు. మొహమాట పోతే మనం ఇబ్బంది పడతాం కదా. మనం ఇబ్బంది పడి ఎదుటి వాళ్ళకి ఉపకారం చేయాల్సిన అవసరం అయితే నాకు లేదని అనిపిస్తూ ఉంటుంది. ముందు మనం హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఇప్పుడు కన్నా మనం ఎదుటి వాళ్ళకి సహాయం చేయగలుగుతాం. ఇక రెండో విషయం ఏంటంటే వంటగదిలోని వస్తువులు. నార్మల్ గా నార్త్ ఇండియన్స్ అయితే చపాతీలు చేసుకునే కర్ర గాని పీట గాని ఎవ్వరికి ఇవ్వరండి, దానంగా ఇవ్వరు. మన ఇంట్లో కూడా కిచెన్ కి సంబంధించిన మనం వండుకుంటున్నవి, వాడుకుంటున్నవి ప్లేట్స్ గాని పెనాలు గాని, ఎవరైనా వచ్చి అబ్బాయి పెనం బాగుంది మాకు మాకు నాకు ఇవ్వచ్చు కదా వాడుకుంటాను అంటే ఇచ్చేయకండి. మనం వాడుకుంటున్నాం, అది మన ఇంట్లో ఆహారాన్ని ఆ అన్నపూర్ణాదేవిని భావిస్తూ మనం కొలుచుకుంటూ తలుచుకుంటూ మనం వండుతాం వంటలు. అదే మనకి ఒక అక్షయ పాత్ర, ఇంట్లో ఉండే వస్తువులు మనం వంట చేసేది. మనం ఎంత సంపాదించినా కడుపుకే కదండి ఎంత అన్నం తింటాం. అలాంటి అన్నాన్ని మనం వండే ఆ పాత్రని మన కడుపు, మన ఇంటింటి పాది కడుపు నింపే పాత్రని ఎవ్వరికి ఇవ్వకండి. మీకు ఏమైనా ఇవ్వాలనుకుంటే కొత్తవి కొనివ్వండి, అంతేగాని ఇంట్లో వాడే వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో, ముఖ్యంగా వంటకు సంబంధించిన ఎట్టి పరిస్థితుల్లో ఇతరులకు ఇవ్వకండి. నిర్మోహమాటంగా చెప్పండి, ఇది నాకు నీకు నచ్చిందా, ఇది నేను వాడేశాను కదా, బాగోదులే, నేను కొత్తది కొనిస్తాను నీకు కావాలంటే అని చెప్పండి. ముఖ్యంగా వంటగదిలో మనం ఆ బియ్యం కొలవడానికి తవ్వ, రాగిది కానీ ఇత్తడిది కానీ పెట్టుకుంటుంటాం. కొంతమందికి అవి చూసి చాలా ఇష్టపడుతుంటారు, ఓకే అది కాదనలేము. కానీ అవి కొలిచే పాత్రలు కూడా ఎట్టి పరిస్థితుల్లోని ఎవరికి ఇవ్వకండి, కావాలంటే కొత్తవి కొనివ్వండి. ఇక మూడో విషయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోని శుక్రవారం రోజు పాలు, శనివారం రోజు నూనె, అలాగే గురువారం రోజు పచ్చళ్ళు, పికిల్స్ ఉంటాయి కదా, నిలువ పచ్చళ్ళు అవ్వచ్చు, ఏదైనా సరే పచ్చళ్ళు, ఇవి ఎట్టి పరిస్థితుల్లోని ఎవ్వరికి దానం చేయకూడదు. అలాగే ఆ మనం ఎట్టి పరిస్థితులను మనం ధరించే వస్తువుల్ని ఎవ్వరికి అరువుగా ఆ అనేది దానంగా గాని కూడా ఇవ్వకూడదు. ముఖ్యంగా బంగారం వస్తువులు కూడా ఎట్టి పరిస్థితుల్లోనే ఇవ్వకూడదు. చాలా మంది ఇప్పుడు మనం సిటీలో ఉంటే అంత పెద్ద తెలియదు కానీ ఆ గ్రామాల్లో ఉన్నప్పుడు చూస్తూ ఉంటాం మనం. ఆ అక్క మేము ఫంక్షన్కి వెళ్తున్నాము, ఆ నీ నీ హారం ఉంది కదా అది ఇవ్వక్క ఒకసారి వేసుకొని వెళ్ళి వచ్చేస్తాము, లేదంటే చిన్న నక్లీస్ ఇవ్వక, లేదంటే గాజులు ఇవ్వక. కొంతమంది అయితే నల్ల పూసలు కూడా అడిగి తీసుకుంటారండి. అదైతే ఇంకా దురదృష్టకరమైన విషయం అది. సరే, అది పక్కన పెట్టేయండి. ఇవి అడుగుతూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ధరించే వస్తువుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎదుటి వారికి మీరు అసలు వేసుకోవడానికి కూడా ఇవ్వకండి. ఎందుకు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క శక్తి అనేది ఉంటుందండి. అది చెడు శక్తి అవ్వచ్చు, మంచి శక్తి అవ్వచ్చు. మనకి ఎదుటి మనుషులు ఎలా మనతో బాగా మాట్లాడినా కూడా వాళ్ళ మనసులో ఏమున్నాయో మనకు తెలియదు. వాళ్ళు ఎలాంటి దురుద్దేశంతో ఉన్నారో మనం కనిపెట్టలేము కొన్ని కొన్నిసార్లు. అలాంటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకండి. ఇలా ఇవ్వడం వల్ల మీకు ఉండే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది, స్వర్ణలక్ష్మి మీ దగ్గర నుంచి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. లేదంటే ఆ బంగారం తాకట్టు పెట్టవలసిన పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. అందుకని ఈ చిన్న విషయాన్ని పాటించండి. ఏదైనా సరే నిర్మోహమాటంగా చెప్పేయండి. ఇంకా నాలుగో విషయం ఏంటంటే ఇంటిని శుభ్రపరిచే చీపురు, డస్ట్బిన్, మాపు ఇలాంటివి కూడా ఎట్టి పరిస్థితుల్లోని ఎవ్వరికి దానంగా ఇవ్వకండి. ఎక్కడైతే శుభ్రత ఉంటుందో అక్కడ మహాలక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుందని చెప్తూ ఉంటారు. అలాంటి మహాలక్ష్మీదేవి నివసించే మన ఇంట్లో మనం శుభ్రంగా ఉంచుకోవడానికి వాడే వస్తువుల్ని ఎట్టి పరిస్థితుల్లోని ఎవ్వరికి దానం చేయకండి. అలాగే వాటిని ఎప్పుడు కూడా శుభ్రమైన ప్లేస్ లో ఉంచండి, శుభ్రంగా ఉంచుకోండి. కొంతమంది డస్ట్బిన్స్ చూస్తే మనకు చాలా చికాకు అనిపిస్తూ ఉంటుంది. ఆ అలా కాకుండా ఎప్పుడు కూడా వాటిని నీట్ గా ఉంచడానికి ప్రయత్నించండి. అప్పుడే లక్ష్మి మన దగ్గర నిలుస్తుంది. అలాగే చీపురు, డస్ట్బిన్ ఇవన్నీ కూడా ఆ ఎదురుగా వచ్చిన వాళ్ళకి ఎదురుగా పెట్టకండి, ఒక పక్కగా మూలగా పెట్టడం మంచిదన్నమాట. అయితే ఆ ఏంటంటే ఇలా చెప్తున్నావు, ఎందుకు ఇవ్వకూడదు, ఎదుటి వాళ్ళకి ఇవ్వచ్చు కదా, మాకు అడుగుతారు కదా, ఏం చేయాలంటే నిర్మోహమాటంగా చెప్పమన్నట్టే చెప్పండి. ఇది కావాలంటే మీకు మళ్ళీ కొనిస్తాను, ఇంకో కొత్తది కొనిస్తాను, ఇవైతే నేను వాడుతున్నాను కదా అని చెప్పండి. ముఖ్యంగా పూజా సామాగ్రి కూడా ఎవ్వరికి ఇవ్వకూడదండి. కుందులు బాగున్నాయనో, లేదంటే హారతి బిళ్ళ హారతి పెట్టుకునేది బాగుందనో, ఆ ధూపం బాగుంది, ధూపం స్టాండ్ బాగుందనో, ఏదో ఒకటి బాగుందనో అని అడుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మీరు వీలైతే మీకు స్తోమత ఉంటే కొత్తవి కొనివ్వండి తప్పితే మీ దగ్గర ఉన్న వస్తువుల్ని ఎట్టి పరిస్థితుల్లోని వాడిన వస్తువుల్ని ఇవ్వకండి. అయితే ఇవి సిల్లి విషయాలే కదా అని కొట్టి పారేయకండి. మన పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మీకు అడిగి తెలుసుకోండి. లేదు అంటే ఇప్పుడు చెప్పిన విషయాన్ని పాటించడానికి ప్రయత్నించండి. మన పెద్దలు ఏది చెప్పినా అందులో ఒక నిగూఢ రహస్యం దాగి ఉంటుందని నేను నమ్ముతూ ఉంటానండి. అప్పట్లో అయితే ప్రతిదీ కూడా పెద్దలు ఏం చెప్పినా బ్లైండ్ గా ఫాలో అయిపోయేవాళ్ళం. కానీ ఇప్పుడున్న వాళ్ళకి ప్రతిదీ ఒక లాజిక్ అవసరం అవుతుంది, ఒక రీజనింగ్ అవసరం అవుతుంది, ఎందుకు చేయకూడదు అని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం వస్తుంది. కానీ అన్ని విషయాలు అన్ని సమయాల్లో లాజిక్లు అనేవి ఉండవండి. కొన్ని కొన్ని నమ్మకం ఆచారాల మీద అవి ఆధారపడి ఉంటాయి. అందుకని ఇష్టమైతే మీకు నచ్చితే ఫాలో అవడానికి ప్రయత్నించండి. ఇలాంటి విషయాలు, మంచి మంచి విషయాలు నేను ముందు ముందు వీడియోస్ లో మీకు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఇయర్ ఎండింగ్ సేల్ లో తప్పకుండా పాల్గొండి. మళ్ళీ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు.